చాలా సందర్భాల్లో అది SLP number special leave petition 18 18 19, 1819 and 1821 of 2019. ఇది అవరోధంగా ఉంది. ఇది పోవాలంటే ఇప్పుడు పోయే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ రిఫార్మ్ జరగాల, కోర్టు కేసులో పెండింగ్ ఉన్నాయి, ఇంకా జడ్జిమెంట్ ఫైనల్ రాలేదు అవుట్కమ్. అందుకని మన డిపార్ట్మెంట్ పదే పదే హెడ్ మాస్టర్ల సంఘం ఇచ్చిన ప్రాతినిధ్యాలకు విద్యా వ్యవస్థ కూలిపోతుంది. మరి ఒక విధంగా చెప్పాలంటే పర్యవేక్షణ అనేది కాలిపోతుంది. ఇది జరగకూడదని వాళ్ళు ప్రత్యామ్నాయంగా లీగల్ గా చాలా ఒపీనియన్స్ తీసుకొని అద్భుతంగా వాళ్ళు చేసిన అవకాశం ఏంటంటే, ఎంఎన్ఓ అనే పోస్ట్ కొత్తది, యాక్చువల్గా పోస్ట్ కాదు. One of the head master assigned to attend the MNO job chart being a senior of the mandal అనేది అప్పటి జీవో. దాన్ని క్రోడీకరిస్తూ కనుక ఫర్దర్ వీళ్ళంతా కోర్టుపై మండలానికి ఒక ఎంఈఓ పెట్టినప్పుడు కూడా ఈ వ్యవస్థ కాలిపోవాలా కూలిపోవాలని ఇంకా కొంతమంది ప్రభుత్వ యజమాన్యంలో పనిచేసేటటువంటి సంఘ నాయకులకు ఉన్నది. పాపం నా వాళ్ళకి లేదు, ప్రైమరీ మెంబర్స్ లేదు. వీళ్ళకి ఎందుకుంది అంటే వాళ్ళకి కావాల్సింది 24% ఆఫ్ హెచ్ఆర్ఏ. అదనంగా పదోన్నతి పొంది ఎక్కడికో పోతే జీతం తగ్గుతుంది, హైదరాబాద్ ఎంజాయ్ చేయాలి, మేడ్చల్లోనే ఉండాలి, ఆ పరిధులు దాటిపోకూడదు. కనుక వ్యవస్థ కూలిపోయినా కాలిపోయినా ఎవరికి ప్రమోషన్ రాకపోయినా వాళ్ళకి ఇబ్బంది లేదు. వాళ్ళకి కావాల్సిన డిమాండ్ హెచ్ఆర్ఏ 24 నిరంతరంగా రావాలి. అట్లాంటి వాళ్ళు కొందరు ఈ కేసులను పనిగట్టుకొని ముందుకు తోసుకుపోతుండడం వల్ల ఈ పరిస్థితి. కనుక డిపార్ట్మెంట్ దగ్గర ఉన్న ఒకే ఒక ఆప్షన్, ఎంఈఓను నేరుగా నియమించలేం. ఎంఈఓలకు delegated to discharge as MEO duty అనే నెపంతో ఒక లీగల్ గా కాంప్లికేషన్ రాకుండా అది ఇవ్వడం జరిగింది. అక్కడ అడవులు ఇవ్వడం వల్ల కొన్ని పొరపాట్లు జరిగినాయి, అది ఖచ్చితంగా అడ్రస్ చేయబడుతుంది. ఆల్రెడీ నేను లింగయ్య గారితో మాట్లాడినా, ఆదిలోనే అంశపాలు వద్దు మనకు, ఫస్ట్ ఎక్కడి వాళ్ళు అక్కడ జైన్ కానీ, జైన్ అయిన తర్వాత 10-15 రోజుల తర్వాత ఇటువంటి పిటిషన్స్ అన్నింటినీ మనం సామరస్యపూర్వకంగా పరిష్కరించుకుందామని చెప్పడం జరిగింది. ఈ రకంగా ప్రతి సమస్య ఏదైనా ఒక్కటి నేను ఈ రోజు మనం చాలా బలమైన సంఘంగా ఖమ్మం జిల్లాలో ఏ రకంగా అయితే బలంగా ఉన్నామో అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా హెడ్ మాస్టర్ల సంఘం చాలా బలంగా ఉంది. మన గొంతు ఎలుగెత్తి చాటేటటువంటి సామర్థ్యం, ప్రతి సమస్య పైన అవగాహన, ప్రతి సమస్యకు పరిష్కారం చూపేటటువంటి శక్తియుక్తులు రాష్ట్ర శాఖకు ఉన్నాయి. ఫలితంగా మనం పదండి పదండి ముందుకు తోసుకుపోదాం, మన సమస్యల పరిష్కారం అన్న రీతిలో వెళ్తా ఉన్నాం. అనేక సమస్యలు పరిష్కారం. మనకు మిగిలింది ఒకటే, మన ప్రధానోపాధ్యాయులందరూ పదోన్నతులు పొంది మనం అనుకున్న లక్ష్యం వైపు ఎంఈఓలుగా పదోన్నతి, డివైఓలుగా పదోన్నతి పొందాలా, డైట్ ప్రిన్సిపల్స్ కావాలా, సీనియర్ లెక్చరర్లు కావాలనే మేరకు మన సంకల్పం ఆ దిశలో ప్రయత్నం చేస్తున్నాం. మరి అదృష్టవశాత్తు నాకు వ్యక్తిగతంగా కూడా ప్రస్తుత పిసిసి ప్రెసిడెంట్ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ సీనియర్ కాలేజీలో ఉన్నాడు, 1 ఇయర్.
Being a PCC president, he can influence a lot on various ministries. ఆయన ప్రభావం కూడా ఎక్కువ ఉంటుంది. కనుక వారి సేవలు కూడా ఉపయోగించుకొని రాబోయే కాలంలో ప్రధానోపాధ్యాయులకు కావాల్సినటువంటి పదోన్నతుల అవకాశాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో సృష్టించుకుందాం. వీలైనంత తొందరగా, వీలైతే ఈ క్యాలెండర్ ఇయర్ ముగింపు లేదా వచ్చే క్యాలెండర్ ఇయర్ ఓ 2-3 నెలల్లోనే మనం చేసుకుందాం అనే దిశలో ప్రయత్నం చేస్తున్నాం. తర్వాత ఎకనామిక్ ఫోకస్ డిపార్ట్మెంట్ మనం సూచన ఇస్తున్నాం. ఎకనామిక్ ఫోకస్ ఎక్కువ ఇవ్వండి. హెడ్ మాస్టర్ కు క్లాసులు మానిటరింగ్ చేసే అవకాశాన్ని, విద్యా బోధన వైపు దృష్టి సారించే అవకాశాన్ని ఇవ్వండి. ఎండిఎం గీతలు, యూనిఫామ్ పంపిణీ, పుస్తకాలు అందినాయా పోయినాయా, ఎంతమంది క్యాస్ట్ వారిగా బోధన చేసిండ్రు, ఈ లెక్కలు కాదండి. ఎంతమందికి విద్యా ప్రమాణాలు వస్తున్నాయి, ఎంతమందికి ఎకనామిక్ స్టాండర్డ్స్ మనం మీట్ కాగలుగుతున్నాం. Being head master first monitoring officer గా ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. మరి ఆ పనిని పక్కబెట్టి గీతలు కొట్టే పనిని, సిస్టమ్ ముందర కూర్చొని ఫార్మేట్లు నింపే పనిని అప్పగిస్తే మన DO గారు అన్నట్టు చాలా ఆవేదన పడ్డారు సోమశేఖర్ సార్. కానీ ఆవేదనలో వారి ఆవేదనలో అర్థం ఉంది. కానీ గీతలు ఒప్పించే పనిలో వారు కూడా భాగస్వామి. పైనుంచి డైరెక్షన్స్ వస్తున్నాయంటే వాళ్ళు చెప్తున్నారు. ఆ గీతలు కొట్టడం ఆపేసి సిస్టమ్ ముందర సమయాన్ని తగ్గిస్తే ఎకనామిక్ వైపు హెడ్ మాస్టర్ ఫోకస్ ఎక్కువైతే ఆల్ ఈ స్లో లెర్నర్స్ ప్రాబ్లమ్ మనకు తగ్గిపోతుంది. కనుక మూల్యమైనటువంటి సమయాన్ని ఇచ్చింది. ఇంకా ఎక్కువ టైం తీసుకుంటే మధ్యాహ్నం ఆకలి, తర్వాత ఎన్నికలు ఉన్నాయి కనుక చాలా మాట్లాడాలని అనేక సమస్యల మీద. ఇప్పటికే సమయం ఎక్కువైపోయింది. అన్యథా భావించకండి. ఏదైనా అడ్రస్ చేయని అంశం ఉంటే మీరు చెప్తే తర్వాత నేను మాట్లాడతాను. మరి ఇటువంటి అమూల్యమైన అవకాశం మన ఖమ్మం జిల్లాలోని ప్రధానోపాధ్యాయ మిత్రులందరినీ నేరుగా కలిసి నా వాణిని మీకు వినిపించే అవకాశాన్ని ఇచ్చిన పెద్దలు, నా ప్రియమిత్రులు, మా అన్న మీరాసం అన్న గారికి, ముఖ్యంగా నాగేశ్వర సార్ గారికి, మా రాష్ట్ర బాధ్యులు రాజేశ్వర అన్న, వెంకటరామరెడ్డి, కోశాధికారి సుధాకర్ అన్నకు, ఓపికగా విన్న మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you అన్న.